జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా మీరు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన మీరు సింహరాశి వారుగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే సింహరాశి వారికి చాలా మధ్యస్థంగా ఉంది ఈ నెల మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల సింహరాశి వారికి చెప్పచ్చండి ఎందుకు ఇలా ఉంటుందంటే ఫస్ట్ ఇంపాక్ట్ వచ్చేసి ఆరోగ్యపరంగా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే దశమ ఇంట్లో గురువు మరియు కుజుడు ఐదవ ఇంట్లో అదిపోయినటువంటి దేవగురు బృహస్పతి ఈ నెల మొత్తం పదవ ఇంట్లో ఉంటున్నారు బుధుడు మరియు శుక్రుడు మొదటి ఇంట్లో ఉంటున్నారు రాశికి అధిపతి అయినటువంటి సూర్యుడు ఈ నెల పన్నెండో ఇంట్లో ఉంటాడు తిరోగమన శని మొదటి ఇంట్లో ఉంటున్నారు ఈ మాసమంతా కేతు రెండో ఇంట్లో ఉంటున్నారు ఈ రాశి వారికి మాసం కాస్త ఇబ్బందికరంగా ఉన్నాయి పెద్ద పెద్ద కోరికలు నెరవేరడం ద్వారా సంతోషంగా ఉండేవారు ఇదివరకు కాస్త పోస్ట్పోన్ అయ్యే ఉంటాయి అందుకని ఇబ్బంది ఏం లేదు పోస్ట్పోన్ అవుతుంది అంతే అలాగే సరైన కార్యకలాపాలు పూర్తి చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు కెరీర్ పరంగా ఈ నెల చాలా బాగుంటుంది ఉద్యోగంలో మీకు కేటాయించిన పని సకాలంలో సక్రమంగా పూర్తి చేస్తారు ఉద్యోగ విషయంలో ప్రాబ్లం లేదు మరి ఎక్కడ అవుతుంది ఆదాయం అంతంత మాత్రమే ఉంటుంది వ్యాపారం నిలకడగా ఉండదు కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించకండి ఉన్నదే చాలు ఆ డెట్స్ అంతా క్లియర్ చేయడానికి మీకు రుణం ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్స్ వస్తుంది త్వరగా తీర్చమని చెప్పేసి ఈఎంఐ కట్టడం ఇబ్బంది అవుతుంది లేకపోతే ఇవన్నీ కొత్త లోన్స్కి వెళ్తే అది రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటాయి లేదా ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్కి అంతా వెళ్తారు చూసారు అవి ఇబ్బంది వచ్చాయి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి జాగ్రత్త పడది కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది తల్లిదండ్రుల మధ్య నుంచి స్ట్రెస్ పెరుగుతుంది అన్నదమ్ముల మధ్య సఖ్యత అవుతుంది ఇవన్నీ కూడా చూస్తా మీ మాటకు తప్పుగా అర్థం చేసుకొని పెడర్థాన్ని పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంది ఆగస్టు నెలలో సింహరాశి మిత్రులారా కాస్త కుటుంబ వాతావరణం ఇబ్బందికరంగా ఉండకుండా ఉండడానికి దైవ ప్రార్థన ఎక్కువ చేయడం ప్రార్థన చేయండి విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి ఈ నెల అంతా కూడాను మెరుగైన ఉద్యోగ స్థితి ఉద్యోగం కొత్తగా పొందాలనుకున్న వాళ్ళకి ఏ ఒక చిన్నపాటి ఉద్యోగం వచ్చినా జాయిన్ అవ్వండి తర్వాత చూసుకోవచ్చు కానీ మాత్రం ఉండకండి కొన్ని రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి గృహ నిర్మాణం ప్రారంభిస్తారు కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు గురువారం నాడు మీరు చేయవలసిన ఒక చిన్న అరటి చెట్టు ఎక్కడైనా ఉంటే పోయి నీళ్లు పోయింది అరటి చెట్టుకి చాలా మంచి జరుగుతుంది ఆదిత్య హృదయం ఆరోగ్యానికి వింటూ ఉండండి రాజకీయ నాయకులకి ఇది చాలా గడ్డు కాలం అని చెప్పొచ్చు షేర్ మార్కెట్ స్పెక్యులేషన్కి దూరంగా ఉండండి ఈ నెల ఐటీ రంగం వారికి యాజ్ యూజువల్ స్ట్రెస్ అది కామన్ తప్పదు మీడియా రంగం వారికి మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చండి వివాహం కాని వారికి సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత మంచి అవకాశాలు బాగా కనబడుతున్నాయి మీ యొక్క లక్కీ నెంబర్ మూడు ఒకటి ఈ నెల అంతా కూడా లక్కీ నెంబర్ మీరు బ్లూ డ్రెస్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి బ్లూ కలర్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి తూర్పు దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది మీరు చేయవలసినటువంటి పరిహారం అనేది చూపిస్తారే కనకదార స్తోత్రాన్ని దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని ఎక్కువ శాతం పారాయణం చేయండి అమ్మవారి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి చంద్రాష్టమం ప్రతి నెల ప్రతి రాశికి చంద్రాం ఉంటుంది అందులో సింహరాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి ఈ చంద్రాష్ట్రంలో ఇంకొంచెం ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి డేట్తో సహా టైంతో సహా చెప్తాను పెంచుకోండి ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల పన్నెండు నిమిషాలు సాయంత్రం నుండి ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు చంద్రాష్టం ఉంది ఈ సమయంలో ప్రయాణాలు ఆపుకోండి ఏదైనా మాట్లాడాలనుకుంటే జాగ్రత్తగా మాట్లాడండి సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా సంతకాలు పెట్టండి ఇవన్నీ జాగ్రత్త పెట్టుకోండి దీనికి ఏం చేస్తే బాగుంటుందంటే చక్కగా కులదైవ ప్రార్థన చేయండి ఆ దేవాలయంలో వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి మ్యాక్సిమం కరుంగాలి మాలను వేసుకోవడానికి ప్రయత్నం చేయండి అన్ని రకాల అనుకూలం పొందుతారు మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మా కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి ఇంకనూ ఆనందంగా ఉండడానికి చిరునవ్వుతూ ఉండండి ద్వాదశ రాశి మిత్రులరా ఈ నెల రాశి ఫలితాలన్నీ కూడాను ఎంతోమంది సద్గురువులందరితోనూ డిస్కస్ చేసి ఆ గ్రహాల యొక్క గ్రహాల అన్ని ఫలితాలని మేము క్షుణ్ణంగా చేసి వాస్తవాన్ని బట్టి సాక్షిగానే మేము అన్నీ కూడా మీకు చెప్తున్నాం మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోణంలో నిర్మించాం ఆ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేశ్వర్మ గురుస్వామి శరణమయ్యప్ప